హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీ కృష్ణ శారీస్కి అయితే వచ్చేసాము. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో ఈ దగ్గర నుంచి మనం చాలా అప్డేట్స్ అండ్ కలెక్షన్స్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉంటాము. అలాగే లాస్ట్ మొన్న మనం ప్రమోట్ చేసిన వీడియోస్ కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఫుల్ ఆఫ్ మనకి ఏంటంటే Ramzan special heavy party wear collection అయితే ఇచ్చేసాను. కలెక్షన్లో నిజంగా చాలా బాగుందన్నమాట. ఈవెన్ వీడియో తీసినప్పుడు అసలు నేనే చాలా చాలా సారీస్ అయితే సూపర్ అనమాట. మంచి ట్రెండీ కలెక్షన్ ఇలా చూసుకోవచ్చు. మనకి ఆన్లైన్ ఆఫ్లైన్స్ ఇక్కడ కూడా మీకు వీడియో కాల్లో కూడా అయితే పిక్ చేసుకోవచ్చు కలెక్షన్ అనేది. ఇక్కడ మీకు కట్స్లో కానీ హెవీ సారీస్ కానీ సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. అండ్ అలాగే మీకు మంచిగా ప్యూర్ స్పేస్ సిల్క్లో కూడా సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇలా హెవీ వర్క్ సారీస్ కూడా అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ కాబట్టి ఫాస్ట్గా అయితే పింగ్ చేసేసుకోండి. So pure space silk metallic చార్ట్స్లో కూడా మీకు సో వన్ బై వన్ అసలు చూసుకోవచ్చు. సూపర్ సూపర్ కలెక్షన్ అనమాట. దట్టు చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ప్రైస్ అయితే super friendly prices. Even cut saris అది కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ మీకు ఇంకా ఇవన్నీ కాదండి, అసలు వెళ్ళే కొద్దీ కలెక్షన్ అయితే మీకు చాలా కలెక్షన్ అంటే ఉంటున్నాయి. మీకు స్పేస్ పిల్ ఉంటుంది, జిమ్మిచ్చి ఉంటుంది. సో ఇట్లా మీకు క్రషీ స్టైల్లో కావాలి అన్నా కూడా అంటే డిజైన్ పర్పస్ మీకు ఏ కలెక్షన్ కావాలంటే అవి అయితే తీసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి లెనిన్ ఫ్యాన్సీ కాటన్ స్పెషల్ ఇలా మీకు ఫ్యాన్సీ సారీస్లో అంటే సాఫ్టీలోని డైలీ వేర్కి కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోండి. సో కలెక్షన్ అనేది మంచి ఆఫర్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే ఉంటుంది. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఏంటి సార్ రాము గారు వాళ్ళు బయట కూర్చోబెట్టేశారు, మీరు ఇరుగ్గా ఇక్కడ కౌంటర్ దగ్గర.
ప్లేస్ లేదుగా, జాగా లేదు, కస్టమర్ల జాతర.
అదే ఓకే.
ఇది కథాన్
ఫోన్
కథాన్ పట్టు ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది.
ఓకే
డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే
యాక్చువల్గా కొనాలంటే ఫ్రెష్ క్వాలిటీ కొను కొనాలంటే నాలుగు వేల నుంచి ఐదు వేలు దాకా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ కథాన్. ఒక చీర ఓపెన్ చేస్తా.
ఓకే ఓకేనండి. సో చూడండి ప్యూర్ కతాన్ సారీ కలెక్షన్ అనమాట. భలే ఉంటాయి ఇవైతే మీకు సారీస్ అనేది. సో ఆల్రెడీ చాలా ఎక్కువగా వెళ్తున్న కలెక్షన్. అదిగో ఫుల్ మీనాకరీ కాన్సెప్ట్ అసలు భలే ఉంది. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు సిల్వర్ కాపర్ చంద్ర బింబాలు అంటారు కదా, సో హాఫ్ అలా అయితే వస్తుంది డిజైన్ అనేది. విత్ బోత్ సైడ్ బార్డర్ కూడా అయితే హైలైట్ చేశారు. సూపర్. అంటే మనకి ఇది ఎంత లెంత్ వస్తుంది సార్ సారీ అని?
ఐదున్నర నుంచి ఆరున్నర డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే ఐదున్నర.
Only video call. Five saris కొన్నా వీడియో కాల్ ఉంటుంది.
Okay, so only video call మాత్రమేనండి. Five and half to six and half damage వస్తుంది అని కొనుక్కోమని చెప్తున్నారు. చాలా క్లియర్ కట్గా వినండి, విని మాత్రమే కొనుక్కోండి. మళ్ళీ కొన్న తర్వాత సార్ ఎక్కడైనా వచ్చింది అన్న మాట అయితే వద్దు.
చూడండి, చాలా బాగున్నాయి ప్యూర్ కథాన్ సారీస్. మార్కెట్ ప్రైస్తో మనకి సంబంధం లేదనమాట. రాము గారు ఇచ్చే ప్రైస్ ఎప్పుడు కూడా అందరికీ అందుబాటు ధరలో అయితే ఇస్తారు. సో ఈ రోజు ప్రైస్ ఏంటి అనేది అయితే ఒకసారి అతన్నే అడిగేద్దాం. ఇవాళ కాస్ట్ ఎలా ఇస్తున్నారు మనకి ఇవి రేట్?
కేవలం మూడు వందల యాభై చీర వచ్చింది.
ఓకే.
మనం ఇచ్చే రిజల్ట్స్కి నాలుగు వేలు ఉన్నా ఐదు వేలు ఉన్నా సరే కేవలం బడ్జెట్ తక్కువ ఉంటుంది మన దగ్గర. అమ్ముకున్న వాళ్ళకి అందుబాటులో ఉండాలి rate. Main main Concept మనది.
okay.
శ్రీకృష్ణ అంటే ఎల్లవేళ గుర్తుండాలి, మెయిన్ పునాది నాది. యాక్చువల్గా అయితే ఈ రేట్ చెప్తే నేనే మా అమ్మాయి కానీ మా ఎంప్లాయీస్ కానీ అవాక్ అయిపోతుంది. కేవలం నాలుగు వందలకి వేస్తుంది,
Okay, so only four hundred rupees మాత్రమే పడుతున్నాయండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కథాన్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుందని కొనుక్కోండి, క్లియర్గా చెప్తున్నారు. డ్యామేజ్ కూడా వస్తుంది అన్నట్టే. అసలు సింపుల్ బార్డర్స్, హెవీ స్టైల్, చక్కగా మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్తో అయితే ఇస్తున్నారు. మీకు డ్యామేజ్ వచ్చింది అనుకో, అమ్మాయిలు ఉంటే చక్కగా క్రాప్ టాప్స్ కానీ లెహెంగాస్ ఇలా డిజైన్ చేయించుకోవడానికి కూడా, ఈవెన్ ఫ్యాబ్రిక్ వైజ్ కొనుక్కోవాలి అన్నా కూడా చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకోవచ్చు కలెక్షన్ అనేది. సో మంచి బాటిల్ గ్రీన్ కలర్ కానీ దేనికి అదే హైలైట్ అయితే ఉందండి. సో ఏదైనా సరే మనకి నాలుగు వందల నాలుగు వందల యాభైయా నాలుగు వందలే.
నాలుగు వందలు చాలు.
ఓకే, సో నాలుగు వందల రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు అనమాట కలెక్షన్ అనేది. నిజంగా భలే ఉన్నాయండి, చూసుకోవచ్చు. లంగావోణీలకి దాన్ని కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం ఇది లంగావోణి సెట్లా కొనాలి అన్న మూడు వేలు నాలుగు వేలు పడుతుంది. ఓన్లీ బ్లౌజ్ లంగాకి ఇస్తారనమాట బిట్ అనేది. సో అదే ప్లేస్లో మనం చక్కగా అసలు చూడండి, హల్దీ స్పెషల్ మంచి ఎల్లోలో కూడా అయితే వస్తుంది విత్ జరీ బార్డర్స్ అన్నీ కూడా మీకు ఓన్లీ నాలుగు వందల రూపాయలు మాత్రమే. సో ఐదున్నర నుంచి ఐదున్నర అయితే కన్ఫర్మ్, ఇంకా ఎక్కువ ఉండొచ్చు కానీ తక్కువ అయితే ఉండదు.
డ్యామేజ్ అయినా కొనుక్కోండి,
డ్యామేజ్ అనే కొనుక్కోండి, అది కూడా క్లియర్గా అయితే చెప్తున్నాము. సో కలెక్షన్ కూడా మనకి చక్కగా త్రీ స్టెప్ వైజ్లో అయితే ఇస్తున్నారు. మంచిగా pair of peacock design style అసలు భలే ఉందండి. దేనికి అది ప్యూర్ వైట్ తలంబ్రాల సారీలా కూడా తీసుకోవచ్చు, డ్యామేజ్ అది లేకపోతే హ్యాపీగా యూజ్ చేసుకోండి. సో మంచి బేబీ పింక్ కలర్ అండి. సో భలే ఫ్యాన్సీ కలర్, కలనేత షేడ్ అదే చూసుకోండి.
ఫోటో వస్తుంది చూడండి.
ఇదంతా కూడా మంచి స్టైల్లోని విత్ కలనేత షేడ్ అసలు భలే ఉంది. ఇంకా ఇదిగో మనం ఫస్ట్ ఓపెన్ చేసిందే కాపర్ సిల్వర్లోని పికాక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. చాలా డిజైన్స్, కలర్స్, బట్ ఎన్నున్న కలెక్షన్ అయితే మనకి చాలా తక్కువ కలెక్షన్. అసలు వెయ్యి అంటేనే తక్కువ వీళ్ళ దగ్గర. అలాంటిది ఓన్లీ త్రీ ఫిఫ్టీ సారీస్ మాత్రమే ఉన్నాయండి. కేవలం నాలుగు వందల రూపాయలకైతే ఇస్తున్నారు. సో భలే ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. మీరు వీడియో కాల్ చేసి నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసేసుకోండి.
ఎందుకంటే వీడియో మనకి చూపించేది ఒక యాభై చీరలు వంద చీర చూపించగలుగుతుంది.
అవును
అందుకే వీడియో కాల్ పెట్టింది మీకు. వీడియో కాల్ చాలా సులువు మీకు, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు అది నచ్చలేదు అనుకో ఇంకోటి చూసుకోవచ్చు, ఇంకో నచ్చలేదు ఇంకోటి చూసుకోవచ్చు.
అవును
మీకు ఐదున్నర తగ్గదు చీర. ఒకవేళ ఇప్పుడు మీకు చూపించేది యాక్చువల్గా ఐదున్నర అని చెప్పా.
అవును.
నాలుగు మీటర్లు ఉందనుకోండి, మీకు ఏమన్నా నేను నేను చెక్ చేసి కటింగ్ చెక్ చేస్తా, డ్యామేజ్ కాదు.
అదే కటింగ్.
కొలత చెక్ చేసి ఐదున్నర ఉంటేనే మీకు అందుబాటు చేయగలుగుతా.
ఓకే.
లేదు ఇంకో పక్కన మేడస్తుంది దీన్ని
సో వాళ్ళకి ఐడియా ఉంటుందండి యాక్చువల్గా, ఇలా చూస్తేనే వాళ్ళకి మెజర్ తెలిసిపోతుంది అనమాట. సో అలా చూసి మీకు ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే మాత్రమే కొరియర్ అయితే ఇస్తారు. ఎందుకంటే డ్యామేజ్ ఉంటుంది అని చెప్పారు కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్. మళ్ళీ డ్యామేజ్ ఉంది కదా సార్ సో మాకు వద్దు అని అలా అయితే అనద్దు, ఉంటుంది కాబట్టి అంత తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు. ఈవెన్ ఫ్యాబ్రిక్ ప్రైస్ కన్నా కూడా మనకి తక్కువ ప్రైస్లో అనమాట. సో భలే ఉన్నాయి దేనికి అదే కలెక్షన్. ఇదిగో మంచి పింక్ రెడ్ చాలా బాగుందండి. అమ్మాయిలకి లంగావోణీలు బార్డర్ లేకుండా చూస్తున్నారా, మంచి కాపర్ గోల్డ్ సిల్వర్ మళ్ళీను. ఇదైతే ఫుల్ కాపర్ అంటే ఎక్కడ గ్యాప్ లేకుండా ఉందన్నమాట ఓవరాల్గా. ఇది కూడా మనకి కలనేత షేడ్లో అయితే వస్తుందండి. సో భలే ఉన్నాయి చీరలు అయితే. మెహందీ గ్రీన్ అంటాం, నాచు గ్రీన్ ఆ కలర్లోని. నెక్స్ట్ ఇట్లా pink with green colour combination. ఇంకా ఫుల్ మెహందీ గ్రీన్కి రెడ్ కలర్ అయితే వస్తుంది. అండ్ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ అండి. ఫుల్ కాంట్రాస్ట్ ఇంకా ఇక్కడైతే కలెక్షన్. ఇక పికాక్ బ్లూకి భలే ఉంది తెలుసా. ఇట్లా మూడు అయితే వస్తున్నాయి, జాగ్రత్త ఉన్నాయండి సారీస్. సో ఇక్కడ ప్లేస్ కూడా లేదు, కానీ మీకేంటంటే సరే కలెక్షన్ షేర్ చేయాలి, మళ్ళీ మనకి ఇక్కడ గ్యాప్ వచ్చేసింది వన్ డే. సో ఈ గ్యాప్ని అయితే ఫుల్ ఫ్లెజ్గా మనం కంప్లీట్ చేసేయాలి. ప్యూర్ క్రీమ్ భలే ఉంది, rust with sea green colour combination అండి. అసలు కలెక్షన్ అయితే సూపర్ అనమాట నిజంగా. ఎప్పటికప్పుడు మొన్న మనం చక్కగా రంజాన్ స్పెషల్ కలెక్షన్ కూడా నిజంగా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్తో అయితే ఇచ్చారు కలెక్షన్. సో ఓవరాల్గా అయితే చూసేసుకోవచ్చు, సూపర్ అయితే ఉన్నాయండి. అండ్ ఇవి కూడా మనకి మంచిగా ఇప్పుడు ఉగాది ఎవరికైనా మనకి లంగా ఓణీలు కుట్టించాలి చేయాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు.
బుటా వస్తుంది చూడండి.
ఇదిగో ఇచ్చి ఉండి చక్కగా బాగుంది బుటా స్టైల్, అది కూడా గోల్డ్ సిల్వర్ ఇలా సెల్ఫ్ కలర్ భలే ఉంది. కల్నేత షేడ్ అండి, చూడండి ఎంత బాగా కనిపిస్తుంది ఆ కల్నేత షేడ్ కూడా మీకు. ఇంకా లైట్ గోల్డ్ క్రీమ్ ఇలాగా. సో హ్యాపీగా వీడియో కాల్ చేయండి. మినిమం ఫైవ్ తీసుకున్నా కూడా వీడియో కాల్ చేయొచ్చు. ఏముందండి, మన ఇంట్లో వాళ్ళ ఆడపిల్లలు చక్కగా తోడుకోడలు ఇలా ఉన్నా కూడా పింగ్ చేసుకోవచ్చు.
ఇంకా చాలా ఉన్నాయని చెప్పా కదా, ఈ వీడియో చిన్నదైనా పర్లేదు నాకు, ఎందుకంటే మన కస్టమర్స్ చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు.
త్రీ అవును ఓకే
అది కూడా కావాలి, ఇది వీడియో కావాలి అంటే ఆఫ్లైన్ కావాలి, ఆన్లైన్ కావాలి.
అవును అవును సార్. సోటు ఓకే ఓకే ఓకేనండి.
ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దాం.
సో చూసారు కదా కలెక్షన్. ఇవైతే మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే వస్తుంది. అండ్ రేట్ అయితే మీకు కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఓకే, సో ఇలా వస్తుంది అనమాట. చూడండి కలనేత భలే ఉంది కలెక్షన్ అయితే. అండ్ సూపర్ అండ్ ఏదైనా మీకు ఫైవ్ అండ్ అయితే కన్ఫర్మ్, ఫైవ్ అండ్ హాఫ్ అయితే కన్ఫర్మ్గా ఉంటుంది హ్యాపీగా. సో మిస్టేక్ ఉంటుంది అని కొనుక్కోమని చాలా క్లియర్గా కూడా అయితే మెన్షన్ చేశారు. వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇక్కడికి వచ్చి మళ్ళీ మేము పే చేస్తాము ఆన్లైన్ అయితే అన్నది, ఓన్లీ క్యాషే ఉంటుంది ఇక్కడైతే మీకు డైరెక్ట్ విజిట్లోని. ఓన్లీ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు మాత్రమే మీకు ఆన్లైన్ పేమెంట్ అయితే వర్తిస్తుంది అనమాట. సో ఈరోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది వీడియో కాల్లో అయితే చెప్పేసేయండి. చాలా మంచి కలెక్షన్, కేవలం మూడు వందల యాభై చీరలు మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలిసి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.